నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండలంలో గురువారం రాత్రి పదకొండు గంటల సమయంలో సౌత్ ఆములూరు గ్రామంలోని అరుంధతి వాడలో చింతగుంట పెంచలయ్య పైన ఆయన అల్లుడైనటువంటి పాపిరెడ్డిపాలెం గ్రామానికి చెందిన కాకుమాని పురుషోత్తం మరియు వారి తండ్రి ఇద్దరు కలిసి చింతకుంట పెంచలయ్య పైన దాడి చేసి ఆయన తీవ్రంగా గాయపరిచారు. ఈ ఘర్షణలో అడ్డుగా వచ్చిన వంగిపూడి సీనయ్య పైన కూడా దాడి చేశారు. ఈ దాడిలో చింతకుంట పెంచలయ్య తలపైన చితక బాధడంతో వారి పరిస్థితి ఆందోళనకరంగా మారింది. ఈ దాడిలో సీనయ్యకు స్వల్ప గాయాలయ్యాయి. ఈ విషయంపై తోటపల్లి గూడూరు ఎస్ఐ వీరేంద్ర బాబుకు సమాచారం ఇవ్వడంతో హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకొని వివరాలను అడిగి తెలుసుకుని నిందితులను అదుపులోకి తీసుకున్నారు.
అంటే మా ఇంటికి వచ్చాడు మూడు గంటలనంగా.
ఎవరు వచ్చారు?
ఎవరు వచ్చాడు? మా ఆయన వచ్చాడు ఇంటికి.
ఆ.
మా ఆయన ఇంటికి వచ్చి ఆమె వచ్చాడు, అన్నం తినమన్నా తిన్నాడు, పిల్లాడితో ఆడుకున్నాడు.
ఉమ్.
ఆమెన ఆమెను వచ్చాడు, మిద్ది మీదకి పోయాడు.
ఉమ్.
పిలిచిన రాలా. మా బాబు పోయాడు, మా బాబు బిడ్డలాగా చూసుకుంటాడు ఆయన్ని. పోయి తల దౌడి, నాయనా రా అన్నం తిందురా అన్నాడు. అన్నం తిందురా అంటే నేను రానని చెప్పి పెట్టుబడిపోయాడు.
ఉమ్.
అమ్మ నేను ఫోన్ చేసిన, ఫోన్ ఎత్తలా. ఆమె వాళ్ళ అమ్మకు ఫోన్ చేసిన, ఆమె వాళ్ళ అమ్మ నేను చేస్తా ఉండు అన్నాడు. చేస్తా ఉన్నానింది అనేలేకే
ఓ లాస్ట్కి ఈరోజు సాయంత్రం ఏం జరిగింది అసలు?
ఈరోజు సాయంత్రం ఏం జరిగిందంటే ఆమెను వచ్చి వాళ్ళ నాయన మా ఇంట్లో ముందు తాగాడు.
నాయన ఒక్క నిమిషం కూల్గా చెప్పు. ఆ.
మా ఇంట్లో ముందు దాగి ఆమెన నా బిడ్డ పోయాడని అడిగాడు.
ఆ. ఇప్పుడు మీ నాయన ఎందుకు చంపాలని చూశారు వాళ్ళు?
మా నాయన ఎందుకు చంపాలని చూశాడంటే మా నాయన మాట్లాడాడు, ఊరే నా బిడ్డ అని అన్నాడు.
ఆ. ఆ.
అని దానికి ఈయన ఏ మా బాబు అసలు ఏమీ మాట్లాడా, ఏంది రాసి అవుతున్నావా అన్నాడు.
ఆ.
ఈయన మనోహరానికి అనిపించావు నాయన, ఏంది రాసి అవుతున్నావు అన్నాడు.
ఆ. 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 ఆ.
రాసి అవుతున్నావు అంటే ఏం రాసి కాలా అని చెప్పి అవునా వీడు ఫస్ట్ ఈయన రెచ్చగొట్టాడు.
ఆ. ఉండు ఉండు మామా. ఆ. ఆ.
రెచ్చగొట్టిన తర్వాత తర్వాత మా ఆయన అనిపించుకున్న ఆయన మా బాబుని రే ఏందిరా అనిన దానికి పంట పెట్టి బంపర్ రాడ్డు సంతకాడు వచ్చాడు, దాన్ని సక్కంగా తీసుకోవాలని సక్కంగా ఏమో ఎడేసి పెట్టినాడు.
ఆ. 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 ఉమ్. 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 ఉమ్.
ఆమెను వచ్చినాక ఆ రాడ్డు తీసుకొని లోపలికి వచ్చాడు.
ఉమ్. ఉమ్.
లోపలికి వచ్చి మా బాబుని పడేసి మరి తలకాయ మీద ఓయమ్మో ఎన్ని దెబ్బలు కొట్టాడా.
ఉమ్. ఉమ్. ఉమ్.
కొట్టినాక తర్వాత మా అమ్మ వచ్చింది, ఓయమ్మో నా అమ్మ కూడా చంపేస్తున్నాడని.
ఉమ్. ఉమ్.
మా అమ్మ వచ్చినాక మా అమ్మను కొట్టాడు రాడ్డు తీసుకొని.
ఉమ్.
నేను పోయిన తర్వాత నన్ను కొట్టాడా.
ఉమ్.
నన్ను కొట్టిన దానికి ఆమె సేంతాత వచ్చాడు, సేంతాతను కొట్టాడు.
ఉమ్. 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 ఇప్పుడు మీ నాయన పరిస్థితి ఎట్టుందా?
ఆమెనా మా నాయన పరిస్థితి అమ్మో చచ్చిపోయేటట్టుగా ఉన్నాడు.
ఉమ్.